ఎన్టీఆర్ చేయబోయే కొత్త సినిమా కోసం ఇప్పటికే చాలా లుక్స్ ట్రై చేయగా ఒక న్యూ లుక్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. సంక్రాంతి కానుకగా మొదలు కాబోతున్న ఎన్టీఆర్ కొత్త సినిమాలో మూడు గెటప్పులో కనిపించనున్న విషయం తెలిసిందే. Revenge Drama గా సాగే ఈ చిత్రంకు బాబీ దర్శకత్వం వహిస్తున్నాడు. సినిమాలోని మూడు గెటప్పుల్లో యంగ్స్టార్ గెటప్ కథాపరంగా చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నది కావడంతో ఈ గెటప్ కోసం Young Tiger చాలా లుక్స్ ట్రై చేసి ఒకటి ఫైనల్ చేశారట. పైగా ఈ గెటప్ విషయంలో జూనియర్ చాలా హ్యాపీగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన టెంపర్ సినిమా నుంచి గెటప్స్ లో వేరియేషన్స్ చూపిస్తూ న్యూ లుక్స్ తో ఆకట్టుకుంటున్న ఎన్టీఆర్ ఆ సినిమాలో సిక్స్ ప్యాక్ తో కూడా కనిపించి అలరించాడు. ఆ సినిమాలో ఎన్టీఆర్ లుక్ కి మంచి మార్కులే పడ్డాయి. దాంతో ఈ మధ్య కాలంలో పర్సనల్ స్టైలిష్ ని కూడా అపాయింట్ చేసుకున్న జూనియర్ తన లుక్, డ్రెస్, హెయిర్ స్టైల్స్ పై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాడు. కాగా ఎన్టీఆర్ బాబీ కాంబోలో రాబోతున్న ఈ సినిమాకి Kalyan Ram నిర్మాత. వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి ఈ సినిమా మొదలు కానుంది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ సరసన ముగ్గురు ముద్దుగుమ్మలు నటిస్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.